IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు నెక్లెస్ రోడ్ ఉంది, నెక్లెస్ రోడ్ కానీ సెక్రటేరియట్ కానీ, కొత్తగా నిర్మించిన సెక్రటేరియట్ కానీ, అదేవిధంగా hydra ఆఫీసు బుద్ధ భవన్లో ఉంది. ఆ ఏరియాలన్నీ కూడా బఫర్ జోన్ పరిధిలోకి వస్తాయి కాబట్టి నెక్లెస్ రోడ్ కూడా కూల్చేస్తారా అనేది ఓవైసీ బ్రదర్స్ ప్రశ్న. నిజమేనా?
వాస్తవమే అది. వాళ్ళు అడుగుతున్న ప్రశ్న వాస్తవమే. ఈ పక్కనే ఉన్న బీఆర్కే కావచ్చు, ఇలా నెక్లెస్ రోడ్డు ఓ పేద వ్యాపార కేంద్రం అయింది కదా, జల్సా రాయలకు తిరుగుబోతులకు ఒక కేంద్రం అయింది కదా. అందరి అది ఏమంటారు కదా, ఏంటి ఏంటి పెడుతున్నారు కదా, రేసింగే కాదు ఇవి పెడుతున్నారు కదా ఘాట్లట, పివి ఘాట్ అట, జైపాల్ రెడ్డి ఘాట్ అట, ఎన్టీఆర్ ఘాట్ అట.
Racing cars racing.
ఎన్టీఆర్ ఘాట్ ఎక్కడున్నది మరి? ఎన్టీఆర్ ఘాట్ ఎక్కన్నది?
ఓకే
లుంబిని పార్క్ ఎక్కన్నది? దాంట్లో లేదా? ఎన్టీఆర్ ఘాట్ ఎక్కన్నది? నువ్వు సెక్రటేరియట్ అని ఇంకా దూరం ఉన్నది. ఎన్టీఆర్ ఘాట్ దాటుకొని రావాలి సెక్రటేరియట్. ఎన్టీఆర్ ఘాట్ దాటుకొని సెక్రటేరియట్ రావాలా? ఎన్టీఆర్ ఘాట్ ఎందుకు మాట్లాడరు? అది కంప్లీట్ చెరువులో ఉంది. అది ఎఫ్టీఎల్ కాదు, ఫుల్ ట్యాంక్ లెవెల్ అనేది ఇంకా దూరం అది.
ఓకే.
ఈ ఘాట్లన్నీ ఎక్కడున్నాయి? పివి ఘాట్ ఎక్కడున్నది? ఈ పాలకులకు తెలియదా? ఈ పాలకులు ప్రారంభోత్సవాలు చేసినాడు, పోయి అక్కడ పోయి ఘాట్లలో దండలేసినాడు. బుద్ధి లేదా మీ అందరికీ? సిగ్గు లేదా మీకు? ఏం తింటారు మీరు? ఎఫ్టీఎల్ అంటే తెలియదు, బఫర్ జోన్ అంటే తెలియదు, చెరువు అంటే తెలియదు. ఏమా మీరు పాలకులా? మీరు ప్రజాప్రతినిధులా? మీరు మంత్రులా? మీరు ముఖ్యమంత్రా? సిగ్గుండాలా మీకు? ఇవాళ పేద పొడుస్తున్నామని మాట్లాడుతున్నారు. మేము ఈ రోజు కాదు, మేము సర్వకాజ్ భూముల గురించి, పైగా భూముల గురించి, ఎన్విరాన్మెంట్ భూముల గురించి, ఈ భూములన్నిటి గురించి కూడా మేము దాదాపుగా తెలంగాణ ఉద్యమం ప్రారంభించిన 1996లో నేను రాసిన దగాబడ్డ తెలంగాణ పుస్తకంలోనే ఇవన్నీ మెన్షన్ చేసినాం. ఏమైనా బుద్ధి లేదా మీ అందరికీ? పెద్ద మీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, ఏమయ్యా మీరు ఎవరికి మంత్రులు? మీరు మీకు సోయి లేదా? సిగ్గుండాలా మీకు? ఏవో ఎట్లా మంత్రులు అని చెప్పుకుంటారు మీరు? ఎట్లా ముఖ్యమంత్రులు అని చెప్పుకుంటారు మీరు? ఎట్లా మాజీ ముఖ్యమంత్రులు అని చెప్పుకుంటారు? దొంగ లెక్క ఇంకా పెన్షన్ తీసుకుంటారు మీరు, ఇంకా హెల్త్ కార్డు వాడుకుంటారు మీరు. మీకు సిగ్గుండాలా మీరు? ఇవాళ మీరు కూర్చునే ఆ భవనాలు ఎక్కడున్నాయో చూసుకోండి. నిన్న మొన్నటి దాకా బీఆర్కే భవన్లో సెక్రటరియట్ నడిపింది. అది సెక్రటరీ బీఆర్కే భవన్ ఎక్కడుంది?
బుద్ధ భవన్ ఎక్కడుంది? మొత్తం ఎన్టీఆర్ ఘాట్ కావచ్చు, పివి ఘాట్ కావచ్చు, ఇంకా అందరూ రేసింగ్లని అవని ఇవని పెద్ద పెద్ద సర్కస్లకు వాటి వీడికి ఇస్తాను కదా. ఎక్కడనే ఇవన్నీ? ఐమాక్స్ ఎక్కడున్నది? ఐమాక్స్ ఎక్కడున్నది? ఆఖరికి ఆ అంబేద్కర్ విగ్రహాన్ని కూడా దాంట్లోనే కాలబెట్టింది కదా.
మరి కూల్ చేస్తారా? మరి కూల్ చేస్తారా?
చెప్పాలా వీళ్ళు? మరి చెప్పాలా? రేవంత్ రెడ్డి, మొదలు నీ సంగతి తెలుసుకో. నీ ప్రభుత్వం ఆక్రమించిన, నీ ప్రభుత్వం నిర్మాణాలు చేసినా వాటి మీద నువ్వేం మాట్లాడతావో చెప్పు. ఫస్ట్ నీ ఇంటి నుంచి మొదలుపెట్టు. నీళ్ళంటే ప్రభుత్వ ఇల్లు, నీళ్ళంటే నీ ఇల్లు కాదు. నీ బుద్ధ భవన్, నీ బీఆర్కే భవన్, నీ ఎన్టీఆర్ ఘాటు, నీ సెక్రటరియట్, నీ అంబేద్కర్ విగ్రహం, నీ ఘాట్లు, ఇవన్నిటి మీద చెప్పు. నీ సంగతి ఏందో బయట పెట్టు. కింద ట్యాంక్ బండ్ కింద ఉన్న ఇందిరా పార్కు తప్ప మిగతా ఆయన ఎక్కడున్నాయి? మిగతా ఆయన ఎక్కడున్నాయి? ఇవన్నీ ఎవరి స్థలాల్లో ఉన్నాయి? నేను చెప్తున్నా కదా, నా దగ్గర లెక్కలతో చెప్తున్నా, ఉత్తా చెప్తలేను. దాదాపు 20,000 ఎకరాల పైన ఇవాళ జంట నగరాలు కావచ్చు, సైబరాబాద్ కావచ్చు, ఈ మూడు సిటీలుగా చెప్పబడుతున్నటువంటి ఈ మూడు సిటీల్లో ఇవాళ 20,000 ఎకరాల పైన చెరువులు FTL buffer జోన్లో ఉన్నదనేది ప్రభుత్వ లెక్కల ద్వారా, వాళ్ళు ఇచ్చిన స్టాటిస్టికల్ డేటా ద్వారా మనకు కనపడుతున్నది. ఎక్కడున్నాయా మీ అందరు? మీ కళ్ళు లేవా? ఎట్లయినా మీరు మంత్రులు, ఎమ్మెల్యేలు చదవరా మీరు? చూడరా మీరు? ఎట్లా తీసుకుంటారు జీతాలు? నెల నెల ఒక్కొక్కడు 3 లక్షలు, 4 లక్షలు, మంత్రులైతే 20 లక్షలు మీరు తీసుకుంటలేరా జీతం? పుణ్యానికి జీతాలు తీసుకుంటారా? మా మంత్రికి అయితే, ముఖ్యమంత్రికి అయితే ఒక్కొక్కరికి 3 కోట్ల నుంచి 5 కోట్లు డ్రా చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి ఇది హైడ్రామాగా మిగిలిపోవద్దు.
ఓకే.
అది రంగనాథ్ ఉంటాడా, ఇంకో రావు ఉంటాడా, రెడ్డోడు ఉంటాడా, ఇంకో వాడు ఎవడైతేంది, వాడు ఒక ప్రభుత్వ ఉద్యోగి, వాడు ఐపీఎస్ఆ ఐఏఎస్ఆ ఎవడైనా కావచ్చు, ఎవడైతే ఏంది, 33 సంవత్సరాలు మీరు ప్రభుత్వం ఇచ్చే లేకపోతే ప్రజల అవసరాలు తీర్చడానికి ఏర్పాటు కాబడ్డటువంటి ప్రజల జీతగాళ్ళు, ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా గ్రూప్ 1 ఆఫీసర్లను ఎవడెవడైతే రంగనాథ్ గారు మీకు చేత కాకపోతే రిజైన్ లెటర్ పాడేసి ఇంటికి వెళ్ళిపో.
అవును.
వాడు ఇంకో రెడ్డో రావో ఇంకో ఎల్లైనో మల్లైనో పుల్లైనో ఎవడో ఒకరు వస్తాడు కదా.
ఎవ్వడు చేత కాకపోతే ఈ రాజ్యాంగాన్ని తెచ్చుకున్నది ప్రజలు, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునేది ప్రజలు, చట్టాలని నడిపించేది ప్రజలు. చట్టం తన బాధ్యతను తాను నిర్వహించలేనప్పుడు ప్రజలే ముందుకొస్తారు. ఈ ధర్మాన్ని, న్యాయాన్ని, ఈ ధర్మం ఎట్లొచ్చింది? భగవద్గీత ఎట్లొచ్చింది? బైబిల్ ఎట్లొచ్చింది? ఖురాన్ ఎట్లొచ్చింది? ఈ ఆఫీసర్లతో వచ్చిందా? ప్రజాప్రతినిధులతో వచ్చిందా? కాదు కదా. ఈ ప్రజాప్రతినిధులు నిన్న నిన్న మొన్నటోళ్ళు ఎంత వీళ్ళ చరిత్ర అంతా కలిపితే ఓ 74, 75 ఏళ్ళ చరిత్ర వీళ్ళది. అంతకుముందు ధర్మం లేదా? న్యాయం లేదా? చట్టాలు లేవా? ఈయన చెప్పే భగవద్గీత ఎప్పటిది? ఇప్పటిదా? రాజ్యాంగం వచ్చిన తర్వాత భగవద్గీత వచ్చిందా? రాజ్యాంగం వచ్చిన తర్వాత బైబిల్ వచ్చిందా? రాజ్యాంగం వచ్చిన తర్వాత ఖురాన్ వచ్చిందా? కాదు కదా. కాబట్టి మీరు ఏదైతే వల్లిస్తున్నారో, ఏ చరిత్రనైతే చెప్తున్నారో ఆ చరిత్ర ఆదిమ సమాజం నుంచి, స్పార్టకస్ కాలం నుంచి ప్రజలు ప్రజల సమస్యల్ని 8 గంటల 10 విధానం ఎట్లొచ్చింది, మేడే ఎట్లొచ్చింది, మహిళల హక్కులు ఎట్లొచ్చినాయి, కార్మిక చట్టాలు ఎట్లొచ్చినాయి? భారత రాజ్యాంగం ఉత్తనే వచ్చిందా? ఒక భగత్ సింగ్ ఉరికంబాన్ని ముద్దాడపోతే వచ్చిందా? ఒక జలియన్ వాలాబాగు లేకపోతే వచ్చిందా?
Okay
కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు ఇవాళ వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు. ఇవాళ ఎక్కడ పోయాను? మహిమ ముట్టుకున్నారా? మేఘాకృష్ణారెడ్డి ముట్టుకున్నారా?
okay
రామేశ్వరరావుని ముట్టుకోమని చూద్దాం. వెంకట్రామరెడ్డి తెల్లాపూరు, అమీన్పూరు, అక్కడ ఇక్కడ ఎన్నో ఆక్రమించండి కదా, ఎన్నో కట్టిండు కదా, ఎప్పుడు చేయమో చూద్దాం. కాబట్టి ఇవాళ మనం అడుగుతున్నది, రేవంత్ రెడ్డి ఉంటాడా పోతాడా, లేకపోతే ఇంకో రెడ్డి వస్తాడా, ఇంకో రావస్తాడా, ఎవడైనా రావచ్చు. చరిత్ర అనేది నిజాం నిరంకుశత్వాన్ని ఎదిరించి నిజాముని ప్రాణం అరచేతుల్లో పెట్టుకొని పారిపోయేటట్టు చేసిన తెలంగాణ గడ్డ ఇది. ఈ గడ్డ మామూలు గడ్డ కాదు. ఎంతోమంది వస్తుంటారు, పోతుంటారు. ఓ ఎంతమందిని చూసినాం మనం, ముఖ్యమంత్రులు, మంత్రులు. పొంగులేటి ఓ ఛాలెంజ్లు చేస్తాడు. ఏమై పొంగులేటి, ఈ ఛాలెంజ్లు ఎందుకు? వివేక్ గారు ఈ ఛాలెంజ్లు అన్నీ ఎందుకు? పలరాజరెడ్డి మీరు ప్రెస్ మీట్లు పెట్టి ఇంకా మీ కళ్ళబొల్లి కబుర్లు, మీ నీతి మాలిన పనులు చేయకుర్రి.
ఓకే
చట్టానికి వదిలేయండి, రాజ్యాంగం చూసుకుంటుంది, ప్రజలు చూసుకుంటారు.
ఓకే.